భారత సైనికులకు ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలు తిరంగా ర్యాలీ నిర్వహించారు. పార్వతీపురంలో ఎమ్మెల్యే విజయచంద్ర ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. మార్కెట్ యార్డు నుంచి కలెక్టరేట్ వరకు వృద్ధులు, మహిళలు, యువత జాతీయ జెండాలు చేతపట్టి ర్యాలీలో పాల్గొన్నారు. కలెక్టరేట్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి వీర జవాన్లకు జేజేలు పలికారు. కర్నూలు జిల్లా పాణ్యంలో ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఆధ్వర్యంలో కూటమి నేతలు ర్యాలీ నిర్వహించారు.
అవునా? ఆడ నుంచి.
భారతీయులం అంతా ఒకటే, మేము ప్రాణాలైనా అర్పించి మన భారతమాతను నన్ను కాపాడుకుంటామన్న ధ్యేయంతోనే ముందుకెళ్తా ఉన్నాం. అందరూ మా భారతీయులంతా ఒక్కటే అనే నినాదము ఈరోజు అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నా. పోయే కాలంలో కూడా మన భారతదేశం పైన ఎవరైనా దండయాత్రకు వస్తే వాటిని యుద్ధం ప్రకటించడానికి కూడా మన దేశం సంసిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.